నేను. నిన్న కాక మొన్న నిన్న కాక మొన్న నిన్ననే అనుకుంటా, if I'm not wrong, Mana Tolivelugu Raghu ఆయన ఛానల్ మీద కూడా కొన్ని ఛానళ్ళు ఇష్టం వచ్చినట్టు రాస్తాయి. బస్ సరే, నువ్వు చెప్పిన మళ్ళీ ఏమైనా సాక్ష్యాలు చూపించినావా? నువ్వేమైనా మాట్లాడినావా? దా ఇద్దరం కలిసిపోదాం, తొలి వెలుగు రఘుని అడుగుదాం, మాట్లాడదామా, పోదామా? లే, ఆ పంచాయతీ మాట్లాడం మనం ఎవరు. బట్ట కలిసి మీదేయాల. వెనకటికి మా మీద కూడా దాడి జరిగింది. అంటే చిత్రగుప్త నోరు బంద్ చేస్తే చిన్నాశితిక ఛానళ్ళు బంద్ అవుతాయి అని అంటే అట్లా నడవది, ఇంకొక ఛానల్లో పుట్టుకొస్తాయి సార్. రేవంత్ అన్నకు కూడా అర్థమైంది అనుకుంటా, తద్వారా దేశంలో ఉన్న ప్రతి పార్టీకి అర్థమైంది అనుకుంటా the power of social media, the power of social media అర్థమైందొచ్చు. మీ ఫ్రస్ట్రేషన్ని జర మీ ఇంట్లల్లా తాళం వేసి పెట్టుకోర్రి. జెన్ జీ ఒకసారి గుర్తు పెట్టుకోర్రి. ఈ పోరాళ్ళకు నెత్తి తిరిగితే పోరాళ్ళకు నెత్తి తిరిగితే సోషల్ మీడియాలో హల్చల్ కావు, రాజకీయ స్తంభాలు కూలుతాయి ఈడ, రాజకీయ స్తంభాలు. ఫ్రెండ్స్, ఈ కంటెంట్ మీద మీ అభిప్రాయం.